నా పేరు ఎస్కే రషీదు, ఆవాజు నెల్లూరు జిల్లా మైనారిటీ డెవలప్మెంట్ ఫోరం జిల్లా కార్యదర్శి. జనవరి 30వ తేదీ కోవూరు నియోజకవర్గంలోని గుమ్మలదిబ్బ కొత్తపాలెంలో మైనర్ బాలిక పైన సంఘటన జరిగింది. వాళ్ళు గంజాయిని సేవించారా, వైట్నర్ సేవించారా, లేదు ఇంకోటి సేవించారా అని చూస్తే ప్రశాంతంగా ఉండాల్సిన పల్లెలు ఈరోజు ఈ గంజాయి, వైట్నరు వాటి మత్తులో నిద్రపోతున్నాయి. మత్తు వదల్చాల్సిన పోలీసులు కానీ ప్రభుత్వం కానీ ఏ మాత్రం కూడా చెప్తున్నారు పైకి మాటలు, ప్రత్యేక హెల్ప్ లైన్ ఇచ్చాము, ప్రత్యేకంగా చేస్తున్నాము, ప్రత్యేక టీంలు ఏర్పాటు చేశాము అని చెప్పి చెప్తున్నారు. కానీ ఎక్కడా కూడా ఈ ప్రత్యేకం అనే మాటలు ప్రత్యేకంగానే ఉంటున్నాయి కానీ ప్రత్యేకంగా వాళ్ళకి మాత్రమే ఉపయోగపడుతున్నాయి కానీ ప్రజల కోసం ఉపయోగపడే పరిస్థితి లేదు. దానికి నిదర్శనం ఈరోజు గుమ్మలదిబ్బలో ఆ పాప చనిపోయిన పరిస్థితి. వారం రోజుల పాటు ఆ అమ్మాయి మృత్యువుతో పోరాడి ఓడిపోయే అమ్మాయి మొన్నటి రోజున చనిపోవడం జరిగింది. అయితే మేము ఒకటే ప్రభుత్వాన్ని కోరుతున్నాం, ఈరోజు స్కూల్కి వెళ్తే ఉపాధ్యాయులు చెప్తున్నారు స్కూల్లో ఏం జరుగుతుంది అని. అక్కడికి వెళ్ళిన తర్వాత స్కూల్లో ఉపాధ్యాయులు కూడా ఎవరన్నా పిల్లకాయలు వస్తే వాళ్ళని జరిగితే ఏం నిన్ను చంపాలా అని మీ స్కూల్లోకి రాలేదు కదని చెప్పి బెదిరిస్తున్నారు. ఇటువంటి వాళ్ళు అక్కడ ఉండి వాళ్ళని ఎవరు కాపాడుతున్నారు ఏంది అనేది పోలీసులకు కూడా తెలుసు. కానీ పోలీసులు రాజకీయ ఒత్తిళ్లతో, రాజకీయ కారణాల వలన చాలా దగ్గరలో కూడా నిద్రపోతున్న పరిస్థితి ఉంటుంది. వీటిని అన్నింటినీ రూపుమాపాల్సిన ప్రభుత్వం కనీసం ఒక ప్రకటన కూడా చేసే పరిస్థితి లేదు. నెల్లూరు జిల్లాలో ఇది రెండో ఉదాహరణ ప్రత్యక్షంగా. ఒకటి పెంచలయ్య జరిగితే ఇంతవరకు ప్రభుత్వం దాని మీద ఒక ప్రకటన చేయలేదు. ముఖ్యమంత్రి గారు కానివ్వండి, అనిత హోంమంత్రి గారు కానివ్వండి, చిన్న పాప 12 ఏళ్ళ పాప చనిపోతే ఇంతవరకు ప్రభుత్వం నుంచి ఒక ప్రకటన రాలేదు. ఇది చేయలేదు అది చేయలేదు అని చెప్పి చెప్తున్నారే కానీ పోలీసులు స్పష్టమైన ప్రకటన ఒకటి హోమ్ మినిస్టర్ గారు ఎందుకు చేయట్లేదు అని చెప్పి ఈరోజు మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అలాగే అక్కడ స్థానిక మౌలిక వసతులు అనేది ఇంతవరకు.